జీవనోపాధి గురించి, జీవితం గురించి మనుషులు ఆలోచిస్తారు అని వాక్యంలో వ్రాయబడి ఉంది. ఈరోజు మానవ జీవితంలో ప్రతి మనిషికి ఉన్న అతి కష్టతరమైనటువంటి బాధ ఇదే. రేపేమిటి నా పరిస్థితి, నా బిడ్డల పరిస్థితి ఏమిటి, ఊహించుకుంటేనే రేపటి గురించి భయంగా ఆందోళనగా ఉంది. మా పిల్లలు ఏమైపోతారో, అసలు మా పరిస్థితి ఏమిటో, మేమేమైపోతామో. చేతిలో చూస్తే చిల్లిగవ్వలేదు, వెనక ముందు చూస్తే ఆదరించేవాళ్ళు లేరు. ఎవరైనా మేం పెడితే తినేవాళ్ళు ఉన్నారు కానీ మాకు పెట్టేవాళ్ళు, మా బిడ్డలకు పెట్టేవాళ్ళు లేరు అని ఇక్కడున్న మీరందరూ అనుకుంటున్నారేమో అని ఈరోజు వాక్యం వింటున్న మీరందరూ అనుకుంటున్నారేమో. జాగ్రత్తగా వినండి. ప్రభు ఏమంటున్నాడనంటే, మీ దేహము మీకు దేవుని వలన కలిగింది, అది మీ అంతట మీకు కలిగింది కాదు. మీ దేహము, మీకున్న ఈ ఆకారము, మీకున్న ఈ చేతులు, మీకున్న ఈ కాళ్ళు, మీకున్న ఈ కళ్ళు, మీకున్న ఈ ముక్కు, ఈ నోరు, కాళ్ళకున్న వ్రేళ్ళు, నీ చర్మము, నీ అవయవము అన్నీ దేవుని వలన కలిగాయి. నీ అంతట నువ్వేది పుట్టించుకోవాలి. దాని గురించి నువ్వు టెన్షన్ పడిపోతున్నావు. అసలు చేసిన ఆయన ఏమంటున్నాడనంటే, మీ దేహమును గూర్చి అయినను ఆ దేహములో ఉన్న ప్రాణమును గూర్చి అయినను మీరు ఏం కాకూడదు, చింతపడకూడదు. ఎందుకంటే నీవు అసలు నీ సొత్తు కాదు, నీవు విలువైన యేసయ్య రక్తంతో కొనబడిన వాడవు, కొనబడిన దానవు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. రాజమండ్రిలో జూలై ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janpeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో July ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
వీరు ఇటుకరాయి తయారు చేసేటువంటి ఆ యొక్క ఫ్యాక్టరీలో వర్క్ చేస్తూ ఉంటారు. తన ప్రక్కన ఉన్నటువంటి ఆ సహోదరి వాళ్ళేమో రాజమండ్రి నుంచి ఇక్కడికి పనుల కోసం అని చెప్పేసి వీళ్ళతో పాటే ఆ యొక్క పనిలో వాడబడుతూ జీవనం కొనసాగిస్తున్న బిడ్డలు. ఆ పాపకి సత్య గారికి ప్రేగుల్లో ఇన్ఫెక్షన్ వచ్చి చాలా అనారోగ్య పరిస్థితికి గురి కావడం జరిగింది. హాస్పిటల్కి వెళ్ళినా కూడా ఆ యొక్క బాధ అనేది తగ్గడం లేదు. నాలుగు అడుగులు కూడా ఎక్కడికి నడిచి వెళ్ళలేనటువంటి పరిస్థితిలో ఆ బిడ్డ ఉండడం జరిగింది. అప్పుడు మహిమ గారు తనని ఈ యొక్క Addada స్వస్థశాలకు తీసుకుని వచ్చి ఆ సమయంలో ఈ యొక్క శాలలో పాల్ బోయాజ్ అయ్య గారు ఉన్నారట.
వారికి చూపించి, అయ్యా ఈ పాపకి స్వస్థత కలిగేటట్లు ప్రార్థన చేయండి అని చెప్పేసి కోరడం జరిగింది. యవన దైవజనులు ఆ బిడ్డ కొరకు ప్రార్థన చేసి, అమ్మ నువ్వు ధైర్యంగా ఉండు, దేవుడు నిన్ను బాగు చేస్తాడు అని చెప్పేసి ఆమెకి ధైర్యం చెప్పి పంపించడం జరిగింది. అయితే వీళ్ళు అనుకున్నారు, దేవా ఈ యొక్క ప్రేగుల్లో ఇన్ఫెక్షన్ అంతా కూడా తీసివేయబడి అంత ఆరోగ్యంగా క్షేమంగా ఉంటే తిరిగి వచ్చి సాక్ష్యం చెప్పుకుంటామని చెప్పేసి అలాగున దైవజనుడితో ప్రార్థన చేయించుకుని తీర్మానం చేసుకోవడం జరిగింది. దేవాది దేవుడు అద్భుత రీతిగా ఆ యొక్క యవన బిడ్డను స్వస్థపరిచి ఈ రోజున క్షేమంగా ఆరోగ్యంగా ఉంచాడు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
విజయవాడలో ఆగస్టు నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ.
హైదరాబాద్లో ఆగస్టు ఐదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church grounds, Secunderabad railway station road, Alpha hotel వెనుకాల, హైదరాబాద్.
ఖమ్మంలో ఆగస్టు ఆరవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
సూర్యాపేటలో ఆగస్టు ఆరవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీలక్ష్మి గార్డెన్స్, సద్దుల చెరువు ప్రక్కన, గోదావరి రుచుల హోటల్ వెనుక, హైదరాబాద్ హైవే రోడ్, సూర్యాపేట, తెలంగాణ.
రేపల్లెలో ఆగస్టు ఏడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె.
ఆత్మకూరులో ఆగస్టు ఏడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
మిర్యాలగూడలో ఆగస్టు తొమ్మిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
మార్కాపురంలో ఆగస్టు తొమ్మిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ బ్రిడ్జి ఎదురుగా, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం.
Addada లో ఆగస్టు పదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో ఆగస్టు పదకొండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో ఆగస్టు పన్నెండవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నరసరావుపేటలో ఆగస్టు పదమూడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, పల్నాడు జిల్లా.
నంద్యాలలో ఆగస్టు పదమూడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో ఆగస్టు పద్నాలుగవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
గుంటూరులో ఆగస్టు పదిహేడవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో August పద్దెనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో ఆగస్టు పంతొమ్మిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం.
కాకినాడలో ఆగస్టు ఇరవైవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. మాచర్లలో ఆగస్టు ఇరవైవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
పాలకొల్లులో ఆగస్టు ఇరవై ఒకటవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక road, Srinivasa deluxe road, Palakollu.
పెద్దడోర్నాలలో August ఇరవై ఒకటవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్దడోర్నాల. ఏలూరులో ఆగస్టు ఇరవై నాలుగవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha conventions, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో ఆగస్టు ఇరవై ఐదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janipeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
గుంతకల్లులో ఆగస్టు ఇరవై ఏడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal.
డోన్లో ఆగస్టు ఇరవై ఏడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.